Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికి వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి ఆయన లేఖనాలను ఆయన చిత్తానుసారంగా ధ్యానించుకుంటూ మన జీవితంలో మనం దాన్ని అన్వయించుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం కనుక, ఆయన చిత్తాన్ని మనం జరిగిస్తున్నాం కనుక మనం అందరం సంతోషంగా సమాధానంగా ఉంటున్నారని నేను విశ్వసిస్తూ నేను కూడా ముందుకు సాగుతున్నాను. మనకి ఇచ్చినటువంటి వాగ్దానం మన జీవితం నెరవేరుస్తున్నాడు. అందులో భాగంగా మనకు వాక్యము, ప్రార్థన. ఈ ప్రార్థనలో మనం చూస్తున్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి తిమోతి రాసినటువంటి పత్రిక మనం చూస్తూ వచ్చాము. అందులోనే మరలా వాక్యాన్ని చదివి అందులో ఉన్నటువంటి భాగ్యాన్ని బాగా నేను ధ్యానించాలని ఆశ కలుగుతున్నాను. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును. ఒకటి తిమోతి రాసిన పత్రిక ఒకటో రెండవ అధ్యాయము ఒకటో వాక్యాలు మనం చూస్తే ఇక్కడ రాయబడుతున్నది. ఇక్కడ మనం చూస్తే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. రెండవదిగా రాజుల కొరకు. కొన్ని సంఘాల్లో ఇతరుల కొరకు చేసేటువంటి ప్రార్థన చాలా తక్కువ. అసలు రాజుల కొరకు చేసేటువంటి ప్రార్థన పూర్తిగా ఉండదు. నేను వెళ్ళిన నా సంఘాల్లో, నా సంఘాల ఆరాధనలో కలుసుకుని ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజుల కొరకు అస్సలు ప్రార్థనే చేయరు. వారికి వారికి సంబంధం ఉండదు. రాజులు అంటే రాజకీయ నాయకులు కాబట్టి రాజకీయ నాయకులు అంటే వీళ్ళకి భయం, రాజకీయాలకు మనకు వెళ్ళకూడదు, రాజకీయంలో జోక్యం చేసుకోకూడదు అనేటువంటి విషయాన్ని విషయాన్ని విధానాన్ని బట్టి అసలు వాళ్ళ కొరకు ప్రార్థన చేయరు. మన ముఖ్యమంత్రి కొరకు, మన ఎమ్మెల్యే కొరకు, మన వార్డు మెంబర్ కొరకు, ఇలా రాజులు, మనం పరిపాలించే పరిపాలకులు, ప్రధానమంత్రి కొరకు, వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇది దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. ఎందుకు ఆజ్ఞ ఇచ్చాడు? అందులో రాయబడుతుంది. మొట్టమొదట వాక్యంలోనే ఉంది, రెండోది మొదటి వాక్యంలోను, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, మనం సంపూర్ణ భక్తి మనకు ఉందంటే వారి కొరకు ప్రార్థన చేయాలంట. అదేవిధంగా నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మన రాజుల కొరకు ప్రార్థన చేస్తే మనం నెమ్మదిగా ఉండగలుగుతాం. నువ్వు నేను నెమ్మదిగా ఉండాలంటే రాజుల కొరకు ప్రార్థన చేయాలి, లేదంటే కుదరదు. వాక్యం చదివేవారు తక్కువ. ఇంకా అందులో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వాక్యం వినేవారు ఎక్కువ, ఆ వాక్యం వినేదానికి ఆసక్తి చూపిస్తారు తప్ప వాక్యానుసారంగా జీవించడం చాలా తక్కువ. అందుకే ఈ వాక్యాన్ని చదువుతారు, వింటారు, దాని ప్రకారంగా నడుచుకోరు. అనేక మంది క్రైస్తవులు అలా ఉన్నారు, అనేక మంది సంఘాలు ఇలా ఉన్నాయి. రాజుల కొరకు ప్రార్థన చేసే సంఘం ఎక్కడ ఉంది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఒకవేళ చేస్తే ఒక నిమిషం చేస్తారేమో. రాజుల కొరకు మనము పట్టుదలతో ప్రార్థన చేయాలి. ప్రభా, వారిని రక్షించు, వారిని కాపాడు, వారికి ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా వాళ్ళు న్యాయం కొరకు దాన్ని ఉపయోగించాలి, పేదవారి కొరకు ఉపయోగించాలి, మంచి ప్రభు పరిపాలన వారు చేయాలి.
అని పట్టుదలతో మనం ప్రార్థన చేస్తే తద్వారా దేవుడు మార్చగలుగుతాడు. నేను కొన్ని దినాల కొన్ని కొన్ని విషయాలు నేను విన్నాను. అమెరికాలో జరుగుతున్నటువంటి అనేక ఆ వైఫల్యాలకు, కష్టాలు, బాధలు, పాపం కొరకు అనేక మంది దేవుని సేవ సేవకులు కలిసికట్టుగా ప్రార్థన చేస్తే ఇంకొక ప్రభుత్వం మార్చబడింది. ఆ ప్రభుత్వము యేసు ప్రభుని గురించి చాలా ఎక్కువగా చెప్పేటువంటి, దేవుని గురించి చెప్పేటువంటి ఒక ప్రభుత్వంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియమైన వారులారా, మనం కూడా అలా ప్రార్థన చేయగలిగితే మన దేశంలో ఇంకా అనేక దేశాల్లో ఉన్నటువంటి వారు ప్రార్థన చేయగలిగితే వారి దేశంలో ప్రభుత్వము, రాజులు దేవుని నమ్ముకున్న వారు వస్తారు, దేవుని విశ్వసించిన వారు వస్తారు. తద్వారా సుఖముగాను సంతోషంగాను మనం అందరం బ్రతకగలుగుతాం. అలా మనం ప్రార్థన చేద్దామా? ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ దినంలో విన్నటువంటి వాక్యం ప్రకారం రాజులందరి కొరకు ప్రభా, మా ప్రధానమంత్రి, మా రాష్ట్రపతి, మాకున్నటువంటి ఐదు వందల నలభై ఐదు లోక్సభ ఎంపీల కొరకు, రెండు వందల యాభై రాజ్యసభ ఎంపీల కొరకు, ఇంకా నాయన తండ్రి సుప్రీంకోర్టు జడ్జిల కొరకు తండ్రి, ఇంకా అనేక అధికారులు, మా యొక్క ముఖ్యమంత్రి కొరకు, మా యొక్క గవర్నర్ కొరకు, మా కలెక్టర్ కొరకు, మా యొక్క నాయన తండ్రి ఎస్పీ కొరకు, మా ఎమ్మెల్యే కొరకు, మా యొక్క వార్డు మెంబర్ కొరకు, మా సర్పంచ్ కొరకు ప్రభా, మా ఎంపీటీసీ, జడ్పీటీసీ కొరకు, మా యొక్క ప్రతి ప్రభుత్వ అధికారి, రాజులు అనేటువంటి వారు, అధికారం ఉన్నటువంటి వారందరి కొరకు ప్రార్థన చేయించున్నాం. వారందరినీ రక్షించండి, వారందరినీ కాపాడండి, వారందరికీ మంచి జ్ఞానం దయచేయండి, మంచి బుద్ధి వివేకాన్ని వారి కాపుదల దయచేయండి. ఎలాంటి ప్రాణ నష్టం కలుగకుండా, ఎలాంటి ఆస్తి నష్టం కలగకుండా వారి చుట్టూ దేవదూతలను కావలించి కాపాడి రక్షించి దీవించండి. వారి ద్వారా పరిపాలన మాకందరికీ సుఖముగాను, మాన్యముగాను, మంచిగాను, సంతోషకరంగాను ఉండుటకు మీరు కృప చూపించండి. ఆ విధంగా ప్రపంచ దేశాల రాజుల్ని తండ్రి ప్రభా రక్షించి ప్రపంచంలో సమాధానము దయచేయవలసిన ప్రార్థన చేస్తూ, ఇలాగున ఈ ప్రార్థన విషయాన్ని తండ్రి ప్రభ గ్రహించిన వారంగా అనేక క్రైస్తవ సంఘాలు ప్రార్థించుటకు మీరు కృప చూపించండి, ఆశీర్వదించండి, దీవించండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ, ఎవరైతే ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారో వారిని దీవించవలసిందిగా యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.